Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్లో ఒక లో కాస్ట్ హౌస్ కోసం చూస్తున్నారో, ఇండివిజువల్ హౌస్ కోసం, వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. మనకి సుమారుగా వంద గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇండివిజువల్ డాబా హౌస్ కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలకి, అంటే సుమారుగా ముప్పై లక్షల రూపాయల లో కాస్ట్కి సేల్కి వచ్చింది. అది కూడా pvp mall నుంచి కేవలం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో, మొగల్ రాజపురం మెయిన్ సెంటర్ అయిన జమ్మి చెట్టు సెంటర్ నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరంలో అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో వస్తుంది, సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. అయితే దీనికి చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే వీధిపోటు కొంచెం ఉందండి. అది మీరు సెంటిమెంట్గా వర్కౌట్ అవుతుందా కాదనేది మీరు నిర్ణయించుకోవాలి. సో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. కొంచెం క్రాస్ వస్తుంది ఇక్కడ, రోడ్డు అనేది కటింగ్ వస్తుంది అనమాట. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు పద్దెనిమిదిన్నర వెడల్పు, నలభై లోతు అయితే వస్తుంది. మొత్తం ఎనభై ఆరు గజాలు డాక్యుమెంటేషన్ పరంగా మనకి లీగల్గా వస్తుందండి. అంటే మనకి మిగతా ల్యాండ్ అనేది అన్అఫీషియల్గా వస్తుంది. మొత్తం వంద గజాల ల్యాండ్ అయితే ఉంది, కానీ ఎనభై ఆరు గజాలకే డాక్యుమెంట్ వస్తుంది అనమాట. మిగతా వచ్చేసరికల్లా మీకు అన్అఫీషియల్గా అంటే బీ ఫారం లాగా కలుస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు కేవలం ఇరవై తొమ్మిది లక్షల యాభై ఐదు వేల రూపాయల చొప్పున అయితే సేల్కి, అంటే సుమారుగా ముప్పై లక్షల రూపాయలు అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో మనం బందర్ రోడ్ నుంచి రూట్ మ్యాప్ చూసుకుంటే కనుక పీవీపీ పక్క రోడ్ నుంచి కూడా రావచ్చండి. లేదంటే కనుక మీకు ఈ వాటర్ ట్యాంక్ రోడ్ అంటారు కదా, సో ఈ శిఖామణి సెంటర్ రోడ్, ఈ రోడ్ నుంచి కూడా వచ్చి మనం రైట్ సైడ్ తీసుకుంటే కనుక బొప్పుడి పురుషోత్తరం రోడ్ అంటారన్నమాట ఈ రోడ్ని. సో ఈ రోడ్లో మనకైతే ఈ హౌస్ సేల్కి వచ్చిందండి. సౌత్ ఫేసింగ్లో ఉండే రోడ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్గా పరంగా మనం చూసుకుంటే వెహికల్స్ అవి రావడానికి, అదేవిధంగా ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. మనకి ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది, డాబా ఇల్లు అనమాట. సో చాలా చాలా బాగుందండి. మనకి ఈ ఏరియాలో ఇంత తక్కువ రేటుకి హౌస్ అంటే మళ్ళీ మళ్ళీ అవకాశం రాకపోవచ్చు అండి. ఒక్కసారి చూడండి, మనకి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మనకి ఏంటంటే ప్లస్ పాయింట్ చూసుకుంటే కనుక విజయవాడ సిటీ మెయిన్ సెంటర్ అంటే నడిబొడ్డు లాంటిది అనమాట. సో ఇలాంటి సెంటర్లో ఇంత తక్కువ రేటుకి ఇండివిజువల్ హౌస్ అంటే మళ్ళీ మళ్ళీ దొరకదు. సో మనకి మైనస్ పాయింట్ అంటే సౌత్ ఫేసింగ్, రెండోది ఏంటంటే వీధి పోటు ఒకటి ఉంది. సో ఈ రెండు కూడా మైనస్ పాయింట్లు ఉన్నాయి. అలాగని ప్లస్ పాయింట్లు ఏమి లేవని కాదండి, దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు just twenty five percentage amount కడితే చాలండి, మిగతా మీకు లోన్ కావాలంటే లోన్ చేయిస్తాం. సో మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే చాలండి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. మెయిన్ సిటీ సెంటర్ అనమాట. నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఒకవేళ ఈ ప్రాపర్టీ మీకు యూస్ కాకపోవచ్చు, వాళ్ళకి ఏమైనా యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you.